హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు మా ఇంట్లో లంచ్ వ్లాగ్ అనమాట. సో ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈరోజు వచ్చేసి గోరుచిక్కుడుకాయతో పాలు పోసి మసాలా కర్రీ అనమాట. చాలా రుచిగా కుదిరింది. సో అందుకనే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాంబినేషన్ రసం అనమాట. ఎండలు అయితే చాలా బాగా ఉన్నాయి కదా, వేడివేడిగా అయితే తినలేము. సో అన్నీ కొంచెం ఎర్లీగా చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. సో ఫస్ట్ అయితే గోరుచిక్కుడుకాయలో ఉప్పు పసుపు వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి కుక్కర్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ రసం కోసం అయితే టమాటాలు నాలుగు తీసుకొని కడిగి పెట్టుకున్నాను అనమాట. కర్రీలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టేశాను. ఇంకా రసంలోకి కొత్తిమీర అలాగే కరివేపాకు కలిపి అయితే చక్కగా కట్ చేస్తాను అనమాట. ఇలా చేసుకుంటే రసం చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్ట్గా ఉంటుంది. సో రెండు ఎండుమిరపకాయలు వేసాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని టమాటాలు అలాగే ఎండుమిరపకాయలు మొత్తం కలిపేసి చక్కగా మెత్తగా చేతులతోనే ఈ విధంగా స్మాష్ చేసేసుకుంటే చక్కగా టమాటాలు కొత్తిమీర రసం చక్కగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిలో చింతపండు ముందే నానబెట్టేసి కొంచెం రసం అయితే తీసి పెట్టేసుకున్నాను. ఈ టమాటా రసంలో కొద్దిగా నీళ్లు పోసేసుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా అయితే ఇందులో పోసేసుకున్నాను అనమాట. సో ఇంకా దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఇంకా ఇది మరుగుతూ ఉంటుంది. సో చిక్కుడుకాయలు ఉడికిపోయిన ఈలోపు ఈ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులోకి కొంచెం కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మిరియాలు అనమాట. సో రసం పౌడరు మనం బయట తెచ్చుకుని వేసుకునే దానికన్నా ఇలా ఏ ఫ్లేవర్ కావాలంటే అది ఎక్కువ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా రోట్లో కాబట్టి స్టెప్ బై స్టెప్ దంచుకోవాలి. ఫస్ట్ అయితే కొబ్బరి వేసాను, అది నలిగిన తర్వాత జీలకర్ర, మిరి మిరియాలు అలాగే వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. ఇప్పుడు ఈ దంచిన మసాలానంతా కూడా ఇందులో వేసేసుకుని దీంతోపాటు కొద్దిగా ధనియా పౌడరు యాడ్ చేసుకుని చక్కగా సిమ్లో పెట్టుకుని మరిగించుకుంటే ఎంతో టేస్టీగా రసం అయితే రెడీ అవుతుంది అనమాట. సో ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని ఇంకా చిక్కుడుకాయ కర్రీ ప్రాసెస్ కూడా చూస్తున్నాను అనమాట. ఇంకా చిక్కుడుకాయలు బాగా ఉడికిపోయినాయి, లేత కాయలు అనమాట, చాలా బాగున్నాయి. ఫస్టే గిల్లేసి ఉడకపెట్టాను అనమాట. సో ఇంకా ఇక్కడ రసం అయితే మరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పక్కనైతే అన్నం కూడా పెట్టేశాను అనమాట. సో ఫస్ట్ అన్నం పెట్టాను, మరీ వేడివేడిగా తినడం ఎందుకని చెప్పేసి రైస్ కూడా అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని రసం గిన్నె స్టవ్ మీద మార్చేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుంటున్నాను. ఈ ఇత్తడి ప్యాన్ తీసుకొని పెట్టేసుకొని ఇందులో కొద్దిగా నూనె అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసి ఇక్కడ మంచి నూనె వాడుతున్నాను, పల్లి నూనె అనమాట. సో కొంచెం కాగితేనే బాగుంటుంది, లేదంటే మంచి నూనె వేరుశనగ పప్పులు నూనె కదా కాబట్టి వాసన ఎక్కువ వస్తుంది అనమాట. సో నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను.
తర్వాత ఇందులోనే ఒక కరివేపాకు రెమ్మనైతే తీసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేస్తాను అనమాట. సో ఇలా వేస్తే ఏరడానికి రాదు, సో తినేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు వేసాను. ఉప్పు ఇందాక వేసాను కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకున్నాను. సో దీన్ని అయితే కొంచెం పక్కకు పెట్టుకుని టమాటా ముక్కలు కూడా పక్కన పెట్టాను అనమాట. రసం అయితే మరిగిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. సాంబార్లో కానీ రసంలో కానీ కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా పోపు అయితే వేసాను అనమాట. సో ఇంకా అన్నము రసము రెండు రెడీ అయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూర ఒక్కటే అనమాట. సో ఇంకా టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయినాయి. టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో మసాలా పేస్ట్, ఇది వచ్చేసి కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాలు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ పేస్ట్ వల్ల కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న ఈ గోరుచిక్కుడుకాయలను కూడా అయితే వేస్తాను అనమాట. ఉడకపెట్టినాయి కాబట్టి చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇందులో మనకి రుచికి సరిపడినంత కారం కూడా అయితే యాడ్ చేస్తాను అనమాట. సో కొంచెం నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఇందులో కొద్దిగా పాలు, ఈ పాలు పోసి చేసుకోవడం వల్ల కర్రీ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. సో పాలు పోసేసి ఒక ఐదు నిమిషాల పాటు అట్లా ఉడకపెట్టేసుకుంటే గోరుచిక్కుడుకాయ పాలతో కలిపి మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా గోరుచిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది, నాకైతే ఫేవరెట్ అనమాట. సో మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ఇంకా ఈరోజు మా లంచ్ మెనూ అయితే రెడీ అయిపోయింది అనమాట. అన్నము అలాగే రసం విత్ చిక్కుడుకాయ కర్రీ అనమాట. So thank you thank you so much for watching and thank you so much for your valuable support. Thank you.